అనేది ఒక ఈక్వల్ గా అనేది వేయడం అనేది జరిగింది, అంతేనా? సో డెబ్బై సంవత్సరాలు అనేది అరౌండ్ కూడా ఇప్పుడు అనుకుంటుంది. మా తాత ఎనభై ఆరు సంవత్సరాలు అండి. సో ఈవెన్ నాకు స్పెక్స్ వచ్చాయి కానీ మా తాతకు లేవు. జస్ట్ ఈ మాత్రం గ్లాస్ టీ తాగుతాడు ఇంతే. సాల్ అంటారు కదా, తెలుసు కదా. సో దాంతో టీ తాగుతాడు. సూర్య గారికి బాగా తెలుసు. వచ్చారంటే అంటే ఒక ముగ్గురికి సరిపోయేది, మా తాత ఒకరికి టీ ఇవ్వాలి. అదే ఫుడ్ వేరు, అప్పుడు ఉండేటువంటి పరిస్థితులు వేరు, వాతావరణం వేరు, తాగే నీరు వేరు. బట్ ఇప్పుడు అన్ని కూడాను మారిపోయి అన్ని కూడాను ఏమైందంటే పొల్యూషన్ అయిందండి. సో అటువంటి పొల్యూటెడ్ ఏరియాస్ లోనే మనం అంతా కూడా ఉన్నాం. నీరు పొల్యూట్ అయింది కదా, గాలి పొల్యూషన్ అయింది కదా, మనం తీసుకున్నటువంటి ఫుడ్ మొత్తం అన్ని కూడా. ఈ మూడు ఒక వ్యక్తిని బ్రతకడానికి డిసైడ్ చేస్తుంది, ఎన్ని సంవత్సరాలు బ్రతకాలి అనేసి చెప్పేది ఏంటంటే ఈ మూడే. సో ఈ మూడు ఎక్కడైతే బాగా ఉంటాయో సో అటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క జీవితం ఏదైతే ఉందో అది సాఫీగా సాగించుకోవచ్చు. సో ఈ మూడింటిని కూడా ఈ కంపెనీ అనేది మనకి ఇస్తుందండి. ఎయిర్ ప్యూరిఫైర్ ఉంది, వాటర్ ప్యూరిఫైర్ ఉంది, హెల్త్ సప్లిమెంట్స్ అనేవి ఉన్నాయి. సో ఇందులో ఇందాక మీకు ఒక క్వశ్చన్ వేసాను. సో ఎనభై సంవత్సరాల వరకు కూడా ఇక్కడ మాక్సిమం కూడా అందరూ కూడా బ్రతికే అవకాశం అనేది ఉంది అని చెప్పాను. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే ఇంకో క్వశ్చన్, ఎనభై సంవత్సరాల వరకు కూడా ఎవరైతే బ్రతుకుతానో అని అనుకుంటున్నారో చివరి ఇరవై సంవత్సరాలు కూడాను ఎటువంటి అనారోగ్యం అనేది లేకుండా బ్రతకగలను అని ఎవరైనా అనుకుంటున్నారా?
లేదు సార్. ఈ ఈ
మీరు అరవై సంవత్సరాలు అనుకుంటున్నారు ఎగ్జాంపుల్గా, నాకు అరవై సంవత్సరాలే చాలు అని అనుకుంటాం. సో అరవై సంవత్సరాలు చాలు అనుకున్నట్లయితే ఎవరు ఇరవై అంటే నలభై సంవత్సరాలు దాటి నుంచి ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి నాకు రాకుండా ఉండాలి, లేదు రావు అని మీరు ఎవరైనా అనుకుంటున్నారా? చెప్పగలరా? సో చెప్పలేము. బట్ ఆ చివరి ఇరవై సంవత్సరాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అప్పుడే అన్ని రకాల కూడాను ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. ఇప్పుడు ఏంటంటే థర్టీ ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు కూడా ఎవరికి పెద్దగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రావండి, ఎందుకంటే కొంచెం బాడీ అనేది స్టింజ్ అనేది ఉంటుంది కనుక. బట్ ఎప్పుడైతే కొంచెం ఏజ్ అనేది స్టార్ట్ అవుతుంది, పెరుగుతుందో నలభై నలభై ఐదు ఈ మధ్యన ఏంటంటే నలభైకే వచ్చేస్తుంది షుగర్ కానీ బీపీ కానీ. సో చివరి ఇరవై సంవత్సరాలు కూడా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటే మాత్రం ప్రతి వ్యక్తి కూడాను డైటరీ లేదా ఫుడ్ సప్లిమెంట్స్ అనేది అవసరం అండి. సో డైటరీ లేదా ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. సో అంటే ఎక్స్ట్రాగా ఏవైతే మనం తీసుకుంటున్నామో, అంటే మనం తీసుకున్నటువంటి ఫుడ్ ఎటువంటి మ్యాటర్ అనేది లేదు. సో దానికి ఎక్స్ట్రాగా మనము బయట నుంచి అందించేవి డైటరీ లేదా ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. సో వాటిని మన కంపెనీ ఇస్తుంది. సో ఇక్కడ ఈ ఫుడ్ సప్లిమెంట్స్ నే ఎందుకు మన కంపెనీ లాంచ్ చేసింది అంటే వాటిని కూడా సిఎన్టి అనేసి ఎందుకు అన్నారు? సో సెల్యులర్ నరిష్మెంట్ థెరపీ అనేసి ఉన్నది కదండి సిఎన్టి అనేసి. సో మన దగ్గర ఉండేటువంటి ఫుడ్ సప్లిమెంట్స్ ఏంటంటే సిఎన్టి ఏంటండి అంటే సెల్యులర్ నరిష్మెంట్ థెరపీ అంటారండి.
టీ అంటే Yeah.
అంటే కణజాల పోషకల వ్యవస్థ అనేసి, లేదా కణ కణాలని అభివృద్ధి చేసేది అని. సెల్ అంటే ఏంటండి? కణము. So cellular nourishment therapy. So వీటిని డెవలప్ చేసేది అంటే సెల్స్ ని డెవలప్ చేసేది అని అర్థం. సో ఈ సెల్స్ ని డెవలప్ చేసే దాన్నే మన కంపెనీ అంటే ఇస్తుంది. సో సెల్స్ ని ఎందుకు డెవలప్మెంట్ చేసింది అంటే ఈ కంపెనీ దీన్నే ఎందుకు తీసుకుంది ఆయుర్వేదిక్లో చాలా రకాలు ఉంటాయి. సో వాటన్నింటిని వదిలేసి దీన్నే ఎందుకు తీసుకుంది మన కంపెనీ అనేది ఒకసారి ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి. సో దీన్నే ఎందుకు తీసుకుంది, దీన్ని తీసుకోవడానికి కారణం ఏంటి అని చెప్పేసి క్లోజ్ చేస్తాను అంతే. ఇక్కడ మన కంపెనీ ఏంటంటే మనం హెల్తీగా ఉండాలంటే మనకి ఏమేమి అవసరం అని చెప్పాను. ఫస్ట్ గాలి, తర్వాత నీరు, తర్వాత ఆహారం, ఫుడ్. సో ఈ మూడు సక్రమంగా ఉంటే మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుందని చెప్పాను. సో గాలిలో మనం ఏం తీసుకుంటాం? మనము ఆక్సిజన్.
ఆక్సిజన్.
సో ఆక్సిజన్ కదా, ఆక్సిజన్ అనేది ఇక్కడ ఉండే ప్రతి వ్యక్తికి, అంటే మానవుడు నివసించాలంటే కావాల్సింది ఆక్సిజన్. చాలా ఇంపార్టెంట్ అంటే అందరికీ తెలుసు, ఎందుకంటే స్కూల్లో మనకి అదే చెప్పారు అండ్ అదే నిజం కనుక అదే చెప్పారు అండ్ దాన్ని నమ్మాం. అయితే అదే ఆక్సిజన్ అనేది ఎక్కువైతే ప్రమాదకరం అనేసి ఎప్పుడైనా విన్నారా?
వినాలి.
సో ఒకరు ఇక్కడ ఉన్న ఒక నలభై మందిలో ఒకరే విన్నారు. ఇనుము ఉంది కదా, ఇదేంటిది?
ఐరన్.
ఇనుము. దీనికి పెయింట్ వేయకపోయామనుకోండి ఏమవుద్ది?
జంగు పెట్టాలి.
తుప్పు పడుతుంది. ఒకవేళ పెయింట్ వేసినా కూడాను కొంచెం ఎక్కువ టైంకి ఏమవుద్ది?
కొన్నాళ్ళు కొన్నాళ్ళ తర్వాత
తుప్పు పడుద్దా? సో ఇది తుప్పు పడడానికి కారణం ఏంటండి?
గాలి.
గాల్లో పెయింట్ వేయకపోయినా, పెయింట్ వేసినా కూడా కొన్ని సంవత్సరాలకి తుప్పు పడుతుంది, పెయింట్ వేసిన దానికి కూడా. సో కొన్ని సంవత్సరాల తర్వాత గాల్లో ఉండే ఆక్సిజన్ దాన్ని తుప్పు పట్టేటట్టు చేస్తుంది. అంటే ఆక్సిజన్ ఒక ఐరన్ దాన్నే తుప్పు పట్టేటట్టుగా పాడయ్యేటట్టు చేస్తుంది. అంటే మరి మనం కూడా పీలుస్తున్నాం కదా, మరి మనకు కూడాను హాని జరగాలి కదా, అర్థమైందండి? సో మనం ఏం పీలుస్తున్నాం?
ఆక్సిజన్.
ఆక్సిజన్. సో దాన్నే పాడు చేసేటప్పుడు మరి మన బాడీని కూడా పాడు చేస్తుంది కదా, బట్ ఎందుకని చేయట్లేదు? సో అలా చేయకపోవడానికి గల కారణం ఏంటి? సో అలా చేయకపోవడానికి కారణము అండ్ ఒకవేళ కొంతమంది ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది, డిసీజెస్. సో అలా రావడానికి గల కారణం ఏంటి? సో అటువంటి ఆక్సిజన్, సో ఆ ఆక్సిజన్ ఎలా ఆ ప్రాబ్లం అనేది క్రియేట్ చేస్తుంది, ఆ క్రియేట్ చేస్తున్న దాన్ని మన యొక్క ఫుడ్ సప్లిమెంట్స్ అనేది ఎలాగ దాన్ని బాగు చేస్తుంది అనేది ఇప్పుడు చెప్పు. సో ఒకసారి అందరు కూడా కళ్ళు మూయండి సార్, నేను చెప్పేది ఒకటి, గట్టిగా గాలి పీల్చండి, స్లోగా గట్టిగా పీల్చండి, పీల్చి మెల్లగా కంప్లీట్గా విడిచిపెట్టండి, కంప్లీట్గా. నెక్స్ట్ అందరు కూడా మళ్ళీ స్లోగా కంప్లీట్గా, అంటే ఊపిరితిత్తులు మొత్తం కూడాను ఫుల్ అవ్వాలి. సో తర్వాత మళ్ళీ స్లోగా విడిచిపెట్టండి, ఇంకొకసారి చేయండి, గట్టిగా అలా పీల్చి స్లోగా అలాగా విడిచిపెట్టండి. సో అందుకే ఫోన్ సైలెంట్లో పెట్టమన్నాను. సో మీరు ఒకసారి పీల్చేటప్పుడు మీరు ఎలాగైతే పీల్చుతున్నారో అది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, కళ్ళు మూసుకుని ఉండండి, పీల్చండి. సో ముక్కు ద్వారా మనం పీల్చాము, పీల్చిన దాన్ని ఏమవుతుందంటే మనం మాట్లాడుతున్నాం, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, ఆ వాయు నాళం అంటారు. సో ఆ వాయు నాళం ద్వారా ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. సో ఇది మీరు అబ్జర్వ్ చేయండి. సో పీల్చిన గాలి వాయు ముక్కు ద్వారా లోపల నుంచి వెళ్ళి, సో అందరు కూడా ఒకసారి ఓపెన్ చేయండి. సో ఇప్పుడు మీరు కొంచెం రిలీఫ్ అనిపించిందా?
ఇప్పుడు వరకు కూర్చున్న దానికి ఇప్పుడు ఈ టూ త్రీ టైమ్స్ చేసిన దానికి రిలీఫ్ అనేది ఎవరికైనా అనిపించిందా? సో మాక్సిమం అనిపిస్తుంది. సో ఇప్పుడు నేను క్లోజ్ చేస్తాను, మీరు నన్ను అబ్జర్వ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పేది కంప్లీట్గా బయాలజీ, నెక్స్ట్ అందులో ఫిజిక్స్ యాడ్ అవుతుంది, కెమిస్ట్రీ సారీ. సో ఈ రెండు యాడ్ అవుతుంది. ఇక్కడ పండు గారు చదివింది నాలుగు లేదా ఐదో తరగతి, బయాలజీ అంటే ఏంటో కూడా సార్ తెలియకపోవచ్చు, అంటే చదివింది దాన్ని తక్కువ కనుక. సో ఇప్పుడు నేను చెప్పింది అందరికి కూడా ఇది అర్థం అవ్వాలి. సో అర్థం అవ్వాలంటే నన్ను మీరు కంప్లీట్గా ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో నేనేం చేస్తున్నాను, ఫస్ట్ మీకేం చెప్పాను, కళ్ళు మూసుకొని నేను చెప్పాను, మూసాను. తర్వాత గట్టిగా పీల్చాను, తర్వాత కంప్లీట్గా విడిచిపెట్టాను. పీల్చేటప్పుడు ఏమైంది, ఇది నాసిక రంధ్రాలు అంటారు వీటిని. సో వీటి నుంచి గాలి ఇలా లోపలికి వెళ్ళి ఇక్కడి నుంచి వచ్చి ఇది ఇక్కడ ఊపిరితిత్తులు అనేది ఉంటుంది, ఇది కంప్లీట్గా ఫుల్ అవుతుంది. తర్వాత ఏమవుతుంది, బయటికి విడిచిపెడుతుంది. అంటే ఇక్కడ ఊపిరితిత్తులు ఏం చేసాయి, కార్బన్ డైఆక్సైడ్ బయటికి విడిచిపెట్టి ఆక్సిజన్ ఏం చేసింది, లోపలికి పీల్చుకుంది. ఇప్పుడు ఆక్సిజన్ ఎంతలో ఉంది, ఊపిరితిత్తులో ఉంది అంతే కదా. ఈ ఊపిరితిత్తులో ఉన్నది ఏం చేస్తుందంటే, ఊపిరితిత్తులు చేసే పని ఏంటి, కార్బన్ డైఆక్సైడ్ బయటకు పంపించడం, ఆక్సిజన్ ని పీల్చుకోవడం. ఇది ఊపిరితిత్తులు చేసే పని. నెక్స్ట్ మన బాడీలో ఊపిరితిత్తుతో పాటు ఇక్కడ ఏముంటుంది, ఇంకోటి గుండె. గుండె ఉంటుంది కదా ఎడమవైపు. సో ఈ గుండె ఏం చేస్తుంది, రక్తాన్ని శుభ్రపరుస్తుంది. సో చెడు రక్తాన్ని తీసుకుని దాన్ని ప్యూరిఫై చేసి మంచి రక్తంగా ఇస్తుంది. రక్తంలో ఏముంటది, హిమోగ్లోబిన్. చాలా మంది చెప్తారు కదా, నీకు హిమోగ్లోబిన్ తగ్గింది, సో దాన్ని పెంచుకోండి, దానికి సంబంధించి ఐరన్ గోళీలు వాడండి అని మనం చెప్తాం. సో హిమోగ్లోబిన్ ఉంటుంది. ఇప్పుడు గాలి లోపలికి వెళ్ళి ఆక్సిజన్ ఏదైతే ఇక్కడ ఉందో, ఈ ఉన్న దగ్గర ఏదైతే ఉందో, సో దాంట్లో ఉండే రక్తంలో ఉండేటువంటి హిమోగ్లోబిన్ కి ఈ ఆక్సిజన్ అనేది అంటుకుంటుంది. ఏం చేసిందండి, హిమోగ్లోబిన్ కి ఆక్సిజన్ అంటుకుంది. ఈ హిమోగ్లోబిన్ బాడీలో ఎక్కడెక్కడ ఉంటుందండి, బాడీ మొత్తం. అంటే ఇక్కడ మీరు జస్ట్ ఇక్కడ గట్టిగా ఇలా ఇలా వేయకండి, ఇక్కడ కూడా రక్తం వస్తుంది. లేదు కాలు దగ్గర చిన్న పిన్నిస్తే ఇలా పొడండి, అక్కడ కూడా రక్తం వస్తుందా? ఒకవేళ ఇక్కడ కూడా ఇక్కడ కూడా వస్తుంది. అంటే మొత్తం ఎక్కడ పొడిసినా కూడాను రక్తం అనేది వస్తుంది కదా. అంటే రక్తం ఉందంటే అక్కడ ఏమున్నట్టు, హిమోగ్లోబిన్ ఉన్నట్టేనా? హిమోగ్లోబిన్ ఏముంది, ఆక్సిజన్ ఉంది కదా. ఇప్పుడు ఏం చేస్తుంది హిమోగ్లోబిన్, ఈ ఆక్సిజన్ పట్టుకుని వచ్చి మన బాడీ అంతా కూడా దేంతో నిర్మితమైందని చెప్పాను, కణాలు. సో ఇదేంటిది, సెల్స్ కదా. ఈ సెల్స్ తో బాడీ మొత్తం కూడాను నిర్మితమైందని చెప్పాను. సో ఈ కణాలు ఏవైతే ఉన్నాయో కణాల్లో ఉండేది ఏంటి, మైటోకాండ్రియా అనేది ఉంటుందండి. కణాలు ఏముంటుందండి, మైటోకాండ్రియా. సో మైటోకాండ్రియాని కణ శక్త్యాగారాలు అంటారండి, డిఎస్సి బిట్ ఇది మాకు. సో మైటోకాండ్రియాని ఏమంటారంటే కణ శక్త్యాగారాలు. అంటే కణానికి శక్తి రావాలి అంటే ఇచ్చేది ఏంటి, మైటోకాండ్రియా. సో ఆ మైటోకాండ్రియా ఎందుకు ఇస్తుంది అంటే మైటోకాండ్రియాలో విద్యుత్ కణాలని రిలీజ్ చేస్తుంది, విద్యుత్ కణాలను. సో కరెంట్ పవర్ ప్రవహిస్తుంది కదా, సో దా అలాంటివే మైటోకాండ్రియా ఏం చేస్తుందంటే ఈ విద్యుత్ కణాలని రిలీజ్ చేస్తుంది. సో ఇలా ఉంటుందండి. సో ఈ మైనస్ సో ఇలా ఉంటుందండి ఈ విద్యుత్ ఎలక్ట్రాన్ ని రిలీజ్ చేస్తుంది మైటోకాండ్రియా. ఇప్పుడు మన యొక్క ఏదైతే శరీరంలో రక్తం ఉందో హిమోగ్లోబిన్, హిమోగ్లోబిన్ ఏం చేసిందండి? ఆక్సిజన్ ని తీసుకొని ఒక కణం దగ్గరికి తీసుకెళ్ళిందండి. సో మన బాడీలో ప్రతి కణం దగ్గర ఉంటుంది. సో ఇక్కడ ఆక్సిజన్ అనేది ఓ టూ అంటారండి. ఏమంటారంటే ఆక్సిజన్ ని ఓ టూ.
ఓటు
సో ఇప్పుడు ఈ కణంలో ఏముంటుందంటే మైటోకాండ్రియా అని చెప్పాను. మైటోకాండ్రియా ఏం రిలీజ్ చేస్తుంది? కరెంట్ ని, ఎలక్ట్రాన్స్ రిలీజ్ చేస్తుంది కదా విద్యుత్ ని. సో ఈ విద్యుత్ ని నాలుగు విద్యుత్ నాలుగు విద్యుత్ కణాలు రిలీజ్ చేస్తుంది. ఏంటండి? నాలుగు. మనదే మనం తీసుకునే ఆక్సిజన్ లో ఎన్ని ఉన్నాయి? రెండు. ఇక్కడ ఎన్ని మిగిలాయి? ఇవి నాలుగు అండి. నాలుగు విద్యుత్ కణాలు ఒక కణాన్ని రిలీజ్ చేస్తుంది ఒకటి. మనకి ఆక్సిజన్ ఎన్ని ఎన్ని వచ్చాయి?
రెండు.
రెండు. ఇంకెన్ని మిగిలాయి?
ఇంకా రెండు.
రెండు మిగిలిపోయాయి. మరి రెండు ఎక్కడ ఉంటాయి? ఖాళీగా ఉంటాయి? ఖాళీగా ఉండవు. కణాన్ని మనం ఇప్పుడు లైటింగ్ కనిపిస్తుందంటే విద్యుత్ అనేది ఎక్కువ అవడం వల్ల కదా, అది రాను రాను ఎక్కువైంది అనుకోండి లోపల బ్లాస్ట్ అయిపోతుంది. అలా ఎక్కువ అవ్వకుండా వీటినే తటస్థం చెయ్యాలి. ఈ మైనస్ గా ఉండే దాన్ని ఇంకొక ప్లస్ యాడ్ చేస్తే దాన్ని తటస్థం చేసేయాలి అంతే. సో ఆ పనినే మన మన బాడీలో ఉండేటువంటి ఏదైతే ఆక్సిజన్ ఎక్స్ట్రా వచ్చిందో ఆ ఎక్స్ట్రాగా వచ్చినటువంటి ఆక్సిజన్ ని కణాలని విడదీసిన తర్వాత దాన్ని తటస్థం చేయాలి. ఇక్కడ రెండు మిగిలిపోయాయి కదా, ఆ రెండింటిని కూడా తటస్థం చేయాలి అంటే మనకు కావాల్సింది యాంటీ ఆక్సిడెంట్స్ అండి. ఇక్కడ ఆక్సిడెంట్స్ ఆక్సిజన్ వచ్చింది కదా, దాంట్లో ఉండే వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ క్రియేట్ చేయాలి. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కడ వస్తాయంటే మనం ప్రతిరోజు ఏదైతే ఫుడ్ తింటాం కదా, రెగ్యులర్ గా ఏడు రకాల కూరగాయలు తినాలంటండి. ఏంటండి మనం ఎన్ని తింటాం? మినిమం మూడు పూటలకి నాకు తెలిసి రెండు రెండే ఎక్స్ట్రా ఎక్కువ. సో రెండు లేదంటే ఇంకా చెప్పాలంటే మేము రూమ్ లో ఉంటాం, మాకు ఒకటే లేదు ఎక్కువ. అవి కూడా ఎలాంటివి కొంటాం బయట నుంచి? ఫ్రెష్ తీసుకొస్తారు మనకి. ఈ రోజు ఈ రోజు తోటకూర కానీ తీస్తే ఓ రెండు రోజుల వరకు అది మేము తినలేము, ఎందుకంటే మేము తెచ్చుకునేసరికి టైం పడుతుంది. అందులో ఉండే ఏదైతే మంచి మంచి ఉంటాయో అవన్నీ కూడా ఎండిపోతాయి. సో మనకి ఈ వీటిని తటస్థం చేసేటువంటి శక్తి మనం తీసుకునేటువంటి కూరగాయల్లో, ఆకుకూరలో, పళ్ళలో ఎక్కడా లేవు. మరి అటువంటిప్పుడు లేనప్పుడు మనకు కావాలి కదా, మరి దాన్ని ఎక్స్ట్రా ఎక్కువైపోయింది అనుకోండి, ఎక్కువైపోయింది దాన్ని ఏమవుతుందంటే రాను రాను ఎక్కడైతే ఎక్కువ అవుతాయో అక్కడే మనకి ఏదైనా ప్రాబ్లం అనేది వస్తుంది. సో ఈవెన్ గుండె దగ్గర ఎక్కువైంది అనుకోండి, సో గుండె దగ్గర ఎక్కువైతే గుండె నొప్పి వస్తుంది, లివర్ దగ్గర ఎక్కువ ఎక్కువైతే లివర్ ప్రాబ్లం వస్తుంది, మోకాల దగ్గర అయితే మోకాల నొప్పి వస్తుంది, అంతే. సో అలా ఎక్కడైతే ఎక్కువైందో ఆ ఎక్కువైన వాటినే ఇగో మన కంపెనీ ఏవైతే ఫుడ్ సప్లిమెంట్స్ బయట నుండి ఇస్తుంది కదా, ఈ వాటినే మన కంపెనీ ఏంటంటే వీటి నుంచి వీటిని పంపిస్తుంది.
ఇది ఎప్పుడైతే పంపిస్తుందో వీటిని కూడా నిస్తేజం చేస్తుంది. సో అంతే, ఎప్పుడైతే ఈ రెండు ఈక్వల్ అయ్యావో అక్కడి నుంచి మనకు ఆ ప్రాబ్లం అనేది రాదు. సో అలాగా మన దగ్గర ఏవైతే ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి అలాంటి కణాలకి మన దగ్గర ఏవైతే ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయో వాటిని జెన్యున్ గా మన కంపెనీ ఇచ్చేటువంటి ప్రోడక్ట్స్ ద్వారా వాటిని మైనస్ ప్లస్ కలిపి ఈక్వల్ గా చేయడానికి యూజ్ అవుతుంది. సో అందుకోసం ఏంటంటే కంపెనీ ఏంటంటే మన కంపెనీ సిఎన్టీని యూజ్ చేస్తుంది, సెల్యులర్ నరిష్మెంట్ థెరపీ అంటారు. సో ఈ కణజాలాన్ని అన్ని రకాల కణాలని కూడా సరిగ్గా పోషించడం చేయించడానికి ఇది యూజ్ అవుతుంది. సో వీటిలోనే మన దగ్గర ఏంటంటే ఎనభై ఆరు నుంచి తొంభై రకాల ఫుడ్ సప్లిమెంట్స్ అనేవి ఉన్నాయి. సో ప్రతి దానికి కూడా సో వాటిని మనం కూడా రెగ్యులర్ గా కన్జ్యూమ్ చేసామనుకోండి, యూజ్ చేసామనుకోండి, ఏమవుతుందంటే మనకి ఎటువంటి ప్రాబ్లం కూడాను రాదు. వచ్చిన తర్వాత వాడితే ఒక మూడు నాలుగు నెలలుగా వాడితే ఆ వచ్చిన దాన్ని తగ్గించుకోవచ్చు. లేదు బిఫోర్ గా వాడుకున్నట్లయితే వాటిని కంప్లీట్ గా రాకుండా చేసుకోవచ్చు. సో ఓకేనండి. సో మీరు ఏడు రకాల కూరగాయలు రెగ్యులర్ గా తింటూ, పాలు, ఆకుకూరలు, నెక్స్ట్ ఫ్రూట్స్ మీరు రెగ్యులర్ గా తింటాను అంటే మీరు ప్రతిరోజు ఈ సప్లిమెంట్స్ వేయాల్సిన అవసరం ఉండదు. లేదు తినట్లేదు అనుకుంటే రెగ్యులర్ గా ఏదో ఒకటి ఒక రెండు మూడు రకాల ఫుడ్ సప్లిమెంట్స్ అనేది వాడండి. సో ఏవైనా రెండు మూడు రకాలు వాడితే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్. సో ఎందుకనే చెప్పాను కదా, ఈ ఎక్స్ట్రా అయిన వాటిని ఇవి తటస్థం చేయడానికి యూజ్ అవుతాయి. అందుకోసం అనేసి మనం ఫుడ్ సప్లిమెంట్స్ అనేది యూజ్ చేయాలి. సో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో కేవలం ఫుడ్ సప్లిమెంట్స్ అనేవి ఎందుకు వాడాలి అనే దానికి మాత్రమే చెప్పాను. సో వాడితే మన యొక్క హెల్త్ అనేది బాగుంటుంది. వాడలేదనుకోండి ఏమవుద్ది? ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా, నలభై సంవత్సరాల వరకు కూడాను ఎటువంటిది ప్రాబ్లం అనేది రాదు. ఎందుకంటే బాడీ అనేది వాటి వాటి తయారు చేసుకుంటుంది. లాస్ట్ ఇరవై సంవత్సరాల్లో శక్తి అనేది తగ్గిపోతుంది. మరి అటువంటిప్పుడు మనం వీటిని యూజ్ చేయలేదు అనుకోండి, ఏమవుతుంది? శక్తి తగ్గినప్పుడు ఇవి ఎక్స్ట్రాగా ఎక్కువ అవుతాయి. ఎక్కువ అవుతుంది కొద్దీ ఎక్కడ నొప్పి వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ వస్తాయి. అప్పుడు మనం వాడాలి. అదే ఇప్పటి నుంచి వాడుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. సో అందుకే లాస్ట్ ఇరవై సంవత్సరాలు కూడాను హెల్దీగా ఉండాలి అనుకున్న ప్రతి వ్యక్తి కూడాను ఇది వాడతారు. ఇవి వాడినట్లయితే మీ యొక్క హెల్త్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమైనా ఎవరికైనా డౌట్ ఉందా?
లేదు.
సో లేదు కదా. సో ఇప్పుడు ఏవైతే మన దగ్గర ఎనభై ఆరు రకాల ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయో వాటన్నిటిలో మీకు కావాల్సినటువంటివి ఏవైతే అవసరం అవుతున్నాయో ఒక్కొక్కటి లేదా ఒక నెలకి ఒక రెండేసి ప్రొడక్ట్స్ యూజ్ చేయండి. వీటన్నింటిలో కూడా అన్నింటికంటే కూడా ఎక్కువగా ఇంపార్టెంట్ అయినది గుండెకి సంబంధించిందండి. సో ఎందుకంటే గుండెకి సంబంధించింది అని చెప్పామంటే ఒక కాలు నొప్పి వచ్చింది అనుకోండి, మీరు ఎక్కడికైనా వెళ్ళేలోపు వెళ్ళిన తర్వాత వాటిని ఏంటంటే తగ్గించుకోవచ్చు, అంతే కదా. లేదు ఒక తలనొప్పి వచ్చింది, సో మళ్ళీ మీరు ఎక్కడికైనా వెళ్ళడానికి ఇంకా ఇంకా కొంచెం మాట్లాడాలంటే ఇరవై నాలుగు గంటలు ఆపరేషన్ చేయాలి, ఇక్కడ ఏదో అనస్థీషియా చేస్తారన్నారు, ఇరవై నాలుగు గంటలు కడుపు నొప్పి అని ఎప్పుడైనా విన్నారా?
హ్మ్.
సో మీకు కొంత టైం అనేది అక్కడ ఇస్తుంది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కడికైనా వెళ్ళి సర్జరీ చేసి వెళ్ళినా తగ్గిపోతే అని చెప్తుంది. అక్కడ ఇరవై నాలుగు గంటలు మనకి ఏమిచ్చింది? టైం ఇచ్చింది. బట్ గుండె ఇస్తుందా? ఇవ్వదు. సో అందుకు గుండెకి సంబంధించిన వాడండి అంటాను. వాటిలో మన కంపెనీ ఏంటంటే క్యూ టెన్ అనేది రిలీజ్ చేసిందండి. So Q ten, so coenzyme Q ten అంటారండి. సో ఇది ప్రతి వ్యక్తి కూడా వాడండి కన్ఫర్మ్ గా. మనకి ఎందుకంటే హార్ట్ అటాక్ అనేది మీకు టైం కూడా అవకాశం ఇవ్వకుండా చనిపోతున్నారండి ఈ మధ్య కాలంలో. మీరు రీసెంట్ గా చూస్తే ఒక పెళ్లిలో గిఫ్ట్ ఇవ్వడానికి అనేసి వెళ్తున్నారు. సో వెళ్తుండగా ఈ గిఫ్ట్ ఇచ్చారు, ఫోటో దిగాడు, కిందకు వచ్చేసరికి పడిపోయాడు, అంతే, స్పాట్ ఉండేది. ఇంకా టైం అనేది లేదు అతనికి. సో ఎవడ అంటే హాస్పిటల్ తీసుకువెళ్ళేటువంటి టైం కూడా లేదు. సో అంత తక్కువ టైంలోనే అయిపోతుంది చాలా వరకు. జస్ట్ నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. సో చాలా ఎగ్జాంపుల్స్ అనేవి ఉంటాయి. సో చాలా వరకు సో మనం ఏంటనుకుంటే ఓన్లీ బ్యాడ్ ఫ్యాట్ మాత్రమే, బ్యాడ్ కొలెస్ట్రాల్ మాత్రమే హార్ట్ అటాక్ అనేది వస్తే వచ్చేటందుకు కారణం అని అనుకుంటాం. బట్ దాంతో పాటు ఇంకొక సమస్య కూడా ఉందండి. సో అది రాను నెక్స్ట్ వచ్చేటువంటి దాంట్లో చెప్తాను. సో ఓకేనండి. సో అంతవరకు కూడా మ్యాక్సిమం ఇక్కడ ఏదైతే చెప్తానో ఈ క్యూ టెన్ అనే దాన్ని ప్రతి వ్యక్తి కూడా వాడండి. సో వాడినట్లయితే మీకు ఎటువంటి గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రాదండి. సో శరీర గుండెకి అనేది చాలా అవసరం అండి. సో క్యూ టెన్ అనేది, సో క్యూ టెన్ ఎప్పుడైతే ఎక్కువగా వాడుతూ ఉంటారో గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది మీ దరిదాపులో రాదు. సో ఓకేనండి. సో thank you అండి. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో చెప్పింది అందరూ కూడా అర్థమైందని అనుకుంటున్నా. సో ప్రతి వ్యక్తి కూడా ఫుడ్ సప్లిమెంట్స్ అనేది వాడండి, హెల్తీగా ఉండండి. అండ్ మీ యొక్క డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో ఆ డ్రీమ్స్ ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ ఇండస్ట్రీ చాలా ఉపయోగపడుతుంది, హెల్త్ తో పాటుగా అన్నింటికి కూడాను. సో ప్రతి వ్యక్తి కూడా ఆల్ the best అండి. Thank you, thank you so much.